నిదానంగా, నిదానంగా, నిదానంగా రండి. నిదానంగా, నిదానంగా రండి. ఓం నమః శివాయ. కొంచెం లాగండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నిదానంగా ఆగండి, ఆగండి, నిదానంగా ఆగండి, నిదానంగా, నిదానంగా.
ఒక్కరోజు ఇంకా ఈ రెయిన్బో మొత్తం అన్నీ బాగా ఇవాళ నైట్ బాగా తిరుగుతాయి. రేపు నుంచి మళ్ళీ సైలెంట్, ఏముండదు. ఫ్రెండ్స్, పుట్టింటికి వెళ్ళిన పార్వతమ్మ శివయ్య తండ్రి సురక్షితంగా క్షేమంగా మళ్ళీ వారి స్థానానికి వచ్చేసారు. దేవుడిని దించేసుకొని మళ్ళీ గుడికి తీసుకెళ్ళిపోయారు.
కాకపోతే కొద్దిగా లేటుగా వచ్చిందనమాట రథం. అది ప్రతి సంవత్సరం జరిగేదే. పుట్టింటికి వెళ్ళేటప్పుడు జోరుగా వెళ్తుంది, వచ్చేటప్పుడేమో చాలా బాధగా అలా కష్టంగా వస్తుంది అనమాట పార్వతమ్మ.
కష్టంగా.
ఎట క్షేమంగా మళ్ళీ
అయితే అంతే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అత్తోళ్ళ ఇంటికి అమ్మగారి ఇంటికి పోయేటప్పుడు ఎంత ఉల్లాసంగా సంతోషంగా వెళ్తామో, ఇప్పుడు అదే ఇంటికి నుంచి మళ్ళీ వెనక్కి వస్తుంటే బాధగా ఉంటది కదా. మళ్ళీ వచ్చే సంవత్సరం వెళ్తుంది అలా అమ్మోళ్ళ ఇంటికి.
సంవత్సరానికి. ఓకే ఫ్రెండ్స్, క్షేమంగా వచ్చేసింది కాబట్టి ఆ చిన్న వీడియో తీసి పెడుతున్నాను, చూడండి. మా వీడియోస్ మీరు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ వల్లే మా వీడియో వేరే ఒకరికి సజెషన్ చేయబడుతుంది. యూట్యూబ్ ఆల్గారిథం అట్లా ఉంటుందన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్ friends.
Bye friends.
ఈరోజు నైట్కి మా ఇంట్లో చపాతీ చేస్తా ఉంది నిహారిక. తనుజ చైతన్య బయట కూర్చొని ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతా ఉందన్నమాట. ఆడ చూస్తూ ఉన్నారు. చైతన్య పరిగెత్తుంది. స్టార్ట్ చేయాలి ఇంకా, వాళ్ళు ఇంకా రావాలి కదా డాన్సర్స్ అందరూ. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye friends. Bye friends.
చీకటి.